అందరికీ నమస్కారము. నల్లచెరువు మండలం నందు గల వికలాంగుల పెన్షన్లు నూట ముప్పై ఎనిమిది తొలగించడం జరిగింది. అందులో భాగంగా ఆ నూట ముప్పై ఎనిమిది పెన్షన్లు ప్రభుత్వ ఆదేశాల మేరకు పునరుద్ధరించుటకు గాను, అంటే వాటిని మళ్ళీ కొనసాగించే విషయంలో భాగంగా ఆ యొక్క తొలగించి ఏవైతే పెన్షన్లు తొలగిపోయినాయో ఆ లబ్ధిదారులు వారి యొక్క దరఖాస్తు, ఆధార్ జిరాక్స్ ప్లస్ సదరం సర్టిఫికెట్, గతంలో ఇచ్చిన మన ప్రభుత్వం ఇచ్చిన ఒక లేఖ ఉంటుంది. ఆ లేఖను తీసుకుని కార్యాలయములకు, అంటే మండల పరిషత్ కార్యాలయంకు వచ్చి మీరు ఖుద్దుని ఇవ్వవలెను. ఎందువల్ల అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఆఫీస్కి వచ్చి ఇచ్చిన ఎడల ఆ పెన్షన్ పునరుద్ధరించుటకు పై అధికారులకు సిఫారసు చేయబడును. కావున ప్రజలందరూ ఎలాంటి విషయాల్లో కానీ సంకోచం పడకూడదని తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా మీకు అనుమానం వ్యక్తమైతే మీరు దయచేసి ఆ పెన్షన్ లబ్ధిదారులందరూ, వికలాంగుల పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా మీ సచివాలయంలో పూర్తిగా తెలుసుకుని మా మండల పరిషత్ కార్యాలయంలో డైరెక్ట్గా ఎంపీడీఓ కానీ మా కార్యాలయం సిబ్బంది కానీ అందజేసిన మేము వాటిని మన పునరుద్ధరించుటకు ప్రభుత్వానికి సిఫారసు చేయబడును.